జయ శ్రీనివాస జయ వెంకటేశ.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి నిత్యం 120 కిలోల బంగారు ఆభరణాలు అలంకరిస్తారు. అయితే ఏ రోజు ఏ ఆభరణాలు వేస్తారు, ప్రత్యేక రోజుల్లో ఏ ఆభరణాలు వేస్తారు, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రతిరోజు వివిధ సందర్భాల్లో భిన్నమైన ఆభరణాలు అలంకరిస్తారన్న విషయం తెలిసిందే. ఇవన్నీ సాంప్రదాయం, ఆచారాలు, పండుగల ఆధారంగా ఉంటాయి. నిత్య అలంకారం. నిత్య అలంకారంలో భాగంగా శ్రీవారికి బంగారు, వజ్రాలు, ముత్యాలు, ఇతర రత్నాలతో అలంకరించిన ఆభరణాలతో అలంకరిస్తారు. వీటిలో కిరీటం, స్వర్ణ కిరీటం లేదా వజ్ర కిరీటం, కంఠహారం, ఆభరణాలు, కడిగిన గండమాల, ఇతర బంగారు ఆభరణాలు ఉంటాయి. సంకీర్తనాచార్య ఆభరణాలు. కొన్ని రోజుల్లో స్వామివారికి ప్రత్యేక ఆభరణాలతో అలంకరిస్తారు. ఇవి సంకీర్తనాచార్యులు లేదా భక్తులు సమర్పించినవి కావచ్చు. వారపు అలంకారం. శుక్రవారం నాడు స్వామివారికి అభిషేకం నిర్వహిస్తారు. ఈ సందర్భంలో స్వామివారికి పసుపు, చందనం, ఇతర సుగంధ ద్రవ్యాలతో అలంకరిస్తారు. అభిషేకం తర్వాత స్వర్ణ ఆభరణాలు, వజ్ర కిరీటం అలంకరిస్తారు. ఆదివారం నాడు కొన్ని సందర్భాలలో స్వామివారిని సూర్యకిరణాలు సూచించే ప్రత్యేక ఆభరణాలతో అలంకరిస్తూ ఉంటారు. పండుగలు, విశేషమైన రోజులు. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి ప్రతిరోజు విభిన్న రీతిలో అలంకరిస్తారు. రథోత్సవం రోజు రాజమాన్యంగా బంగారు ఆభరణాలు, వజ్ర కిరీటం, రత్న ఖచిత హారాలతో అలంకరిస్తూ ఉంటారు. ఉగాది, దీపావళి, వైకుంఠ ఏకాదశి రోజు. ఈ పండుగల సమయంలో స్వామివారికి ప్రత్యేక ఆభరణాలు, పట్టు వస్త్రాలు, పూల అలంకరణలు చేస్తారు. వైశాఖ ఏకాదశి సమయంలో స్వామివారిని వజ్ర ఆభరణాలతో దర్శనీయంగా అలంకరిస్తారు. రత్నాంగి సేవ సమయంలో ఈ సేవలో స్వామివారిని వజ్రాలు, రత్నాలు పొదిగిన కవచాలతో అలంకరిస్తూ ఉంటారు. ఇది అత్యంత ఆకర్షణీయంగా ఉంటుంది. కస్తూరి కవచం. కొన్ని విశేష సందర్భాల్లో స్వామివారిని కస్తూరి కవచంతో అలంకరిస్తారు. ముత్యాల హారం. కొన్ని రోజుల్లో స్వామివారికి ముత్యాల హారాలు, ఇతర ప్రత్యేక ఆభరణాలు ధరింపచేస్తారు. ఉదయం నైవేద్య సమయంలో అలంకరణ. బంగారు, వజ్ర ఆభరణాలు ఉదయం నైవేద్య సమయంలో ధరింపచేస్తారు. వీటిలో ముఖ్యమైనవి కిరీటం, కవచాలు, హారాలు, కంఠాహారాలు, ఇతర ఆభరణాలు ఉంటాయి. మధ్యాహ్నం, సాయంత్ర వేళల్లో ముత్యాలు, పగడాలు, ఇతర రత్నాలు పొదిగిన ఆభరణాలు అలంకరిస్తారు. పాశ్చాత్యమైన ఆభరణాలు. శ్రీవారి బ్రహ్మోత్సవాలప్పుడు, ఇతర పండగలప్పుడు కొన్ని ప్రత్యేకమైన ఆభరణాలను అలంకరిస్తారు. బ్రహ్మోత్సవాలప్పుడు సహస్రనామాల అనే ప్రత్యేకమైన ఆభరణాన్ని అలంకరిస్తారు. కౌస్తుభం వైజయంతిమాల. ఇది నిత్యం శ్రీవారిని ధరింపచేసే ఆభరణాలు.
పూల అలంకారం. ఆభరణాలతో పాటు స్వామివారిని నిత్యం వివిధ రకాల పూలతో అలంకరిస్తారు. ఈ ఆభరణాలు సీజన్, పండుగల ఆధారంగా మారుతూ ఉంటాయి. ఆభరణాలు, అలంకారాలు ఆలయ సాంప్రదాయాలు, ఆచారాలు, శాస్త్రీయ నియమాల ఆధారంగా నిర్వహిస్తారు. ఇకపోతే తిరుమల శ్రీవారికి మొక్కుకొని ముడుపులు చెల్లించుకుంటూ ఉంటారు. నిండు కుండలాంటి హుండీలో తిరుమలేశుడికి ఎలాంటి ముడుపులు చెల్లిస్తారు? ఏ భాగంలో వేస్తుంటారు? నిష్కామ పుణ్యధనం. ధనాన్ని పుణ్య మార్గంలో ఎలాంటి పాపాలు చేయకుండా సంపాదించడం. కానీ హుండీలో వేసేటప్పుడు ఎలాంటి కోరికలు లేకుండా వేస్తే దాన్ని నిష్కామ పుణ్యధనం అంటారు. ఇకపోతే పుణ్యధనం న్యాయంగా సంపాదించిన సొమ్మే కానీ ఏదో ఒక ప్రతిఫలం ఆశించి వేయడం. వివాహం, సంతానం, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించి ఏవో కోరికలతో వేసిన ధనం. ఈ భాగాన్ని స్వామివారికి అన్నదానం, విద్యాదానం, వేద పఠనానికి ఖర్చు చేస్తుంటారట. వేసిన వారి పాపం కరిగి వీళ్ళ కోరిక వెంటనే తీరుతుంది. సనాతన ధర్మం పేరుతో టీటీడీ చేసే సేవా కార్యక్రమాలు కూడా ఈ కోవకు చెందినవే. మూడవది అన్యాయపు సొమ్ము. దేవాలయాలను మోసం చేసి, లంచాలు తీసుకొని, పాపపు పనులు చేసి ఆలయపు సంపదను దోచేసేవారు వేసే ధనాన్ని అన్యాయపు సొమ్ము అంటారు. వీళ్ళ కోరిక కూడా తీరుతోంది. ఇవన్నీ స్వామివారు చూస్తూ ఉంటారా అంటే స్వామివారి హుండీలో మూడో భాగమైన పాపపు సొమ్ముతో సంపాదించిన ఆస్తులో అయితే మళ్ళీ ఆ పాపపు కన్ను పడుతుంది. ఆ సొమ్మునే హుండీలో వేస్తారు. అయితే స్వామివారి ఆస్తులు దోచేసేవారు తరతరాలుగా ఆ పాపాన్ని అనుభవించి తీరుతారు. వంశం నాశనం ఆగిపోతూ ఉంటుంది.
జయ శ్రీనివాస జయ వెంకటేశ.